సాగునీరు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారన్నారు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో హరీష్ రావు మాట్లాడారు. గత 10 ఏళ్లలో ఎప్పుడూ రైతులకు ఇలాంటి పరిస్థితి లేదని రైతులే చెప్తున్నారన్నారు. రాష్ట్రంలో సాగునీరు లేదు, కరెంటు ఎప్పుడొస్తుందో తెలియదన్నారు. పంటలు ఎండిపోతుంటే రైతన్న కన్నీటి పర్యంతమవుతున్నారన్నారు. రాష్ట్రమంతటా రైతాంగం తీవ్ర ఆందోళనలో ఉందన్నారు. బోర్లు వేసినా నీళ్లు పడక రైతులు అప్పుల పాలవుతున్నారన్నారు. 100 రోజులైనా రేవంత్ రెడ్డి రుణమాఫీపై నిర్ణయం తీసుకోలేదన్నారు. రైతులకిచ్చిన 4 హామీలు ఇప్పటి వరకు అమలు చేయలేదని మండిపడ్డారు.
ఎండిపోయిన పంటలకు కూడా 25,000 రూపాయల నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతులకు మేలు చేస్తే మీలాగా అసూయపడేటోళ్ళం కాదు, మీలాగా మేము ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసేటోళ్ళం కాదు. మేము దాన్ని స్వాగతిస్తాం, మీకు ధన్యవాదాలు కూడా చెప్తాం. మాకు రైతు ప్రయోజనం ముఖ్యం. మాకు రాజకీయాల కంటే కూడా ఈ రైతుల ప్రాణాలు కాపాడడం, రైతు ప్రయోజనాలే బీఆర్ఎస్ పార్టీకి ముఖ్యం. దయచేసి మీరు ఇవ్వండి అని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ చెక్ డ్యాములు కట్టించినాం. తుమ్మల గారి నియోజకవర్గంలోనే భక్త రామదాసు లిఫ్ట్ ఇరిగేషన్ను 9 నెలల కాలంలో రికార్డు సమయంలో పూర్తి చేసి పంట పొలాలకు నీళ్లు అందించాం. పాలేరు నియోజకవర్గంలో నీళ్లు అందించాం. ఇట్లా రైతులకు ఏదైనా మేలు జరిగిందంటే నిజంగా ఇలా కేసీఆర్ గారి హయాంలో జరిగింది. ఆ రోజు కేసీఆర్ ఉండగా ఎక్కడ కూడా మోటార్లు కాలలే. ఇలా నా ప్రెస్ కాన్ఫరెన్స్ రాష్ట్రంలో రైతులు వింటున్నారు. ఆనాడు నిన్న నాకు చెప్పారు, మహిళలు చెప్పారు, సార్ కేసీఆర్ గవర్నమెంట్ ఉండగా మాకెప్పుడు కూడా మోటార్లు కాలలేదు.